తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన ద్వారా దరఖాస్తు చేసుకున్న అప్లికేషన్ అన్ని కూడా వెరిఫికేషన్ కోసం అయితే అధికారులు ప్రతి ఇంటింటికి బయలుదేరి తీసుకురావడం జరుగుతుంది. ఇక ఈ నెల 17వ తేదీ నాటికి డిజిటలైజేషన్ అనేది ప్రక్రియ పూర్తవుతుంది. ఆ తర్వాత మనకి అధికారులందరూ కూడా ఎవరైతే అర్హులని గుర్తించబడి ఉంటారో వాళ్ళందరినీ కూడా ఫీల్డ్ లెవెల్లో వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుంది. వన్స్ ఫీల్డ్ లెవెల్లో వెరిఫై అయిన తర్వాత ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వాళ్ళకి ఏ పథకం వస్తుందో, వారికి సంబంధించి డబ్బులు ఎంత వస్తాయో వాళ్ళకి వివరించి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వెరిఫికేషన్ అయిన తర్వాత మనకి మొదటి లిస్టుగా గ్రామ మరియు వార్డుల్లో ఉండే పరిషత్ కార్యాలయాల్లో అయితే ఉంచడం జరుగుతుంది. మున్సిపల్ కార్యాలయాల్లో మరియు గ్రామాల్లో చూసుకుంటే ఎంఆర్ ఆఫీసులు కానీ ఎండి ఆఫీసుల దగ్గర కానీ ఈ యొక్క డీటెయిల్స్ అనేవి ఎవరికి లబ్ధి పొందింది, ఎవరికి లబ్ధి పొందలేదు, దానికి గల కారణాలు ఏంటి, ఇవన్నీ కూడా పొందుపరచడం జరుగుతుంది. దాని తర్వాత ఎవరైతే ఫీల్డ్ లెవెల్లో వెరిఫికేషన్ అయిపోతుందో అక్కడ ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళు వెరిఫికేషన్ చేసిన తర్వాత ఆ డీటెయిల్స్ అనేవి కూడా డిజిటలైజేషన్ అనేది చేయడం జరుగుతుంది. అంటే ఒకవేళ పథకానికి అర్హత అయితే అర్హులని ఇస్తారు, అనర్హత అయితే మాత్రం ఏ కారణం చేత మీ అప్లికేషన్ ని రిజెక్ట్ చేయడం జరిగిందో ఆ కారణాన్ని కూడా, ఏ పథకాన్ని మీరు ఇనెలిజిబుల్ అయ్యారో అనేది కూడా అక్కడైతే మీకు ఆ పథకానికి సంబంధించి మరియు ఎందుకు అనే కారణాన్ని కూడా మీకు తెలియజేసే విధంగా వెబ్సైట్ లో రూపురేఖలు అనేవి మార్పులు అనేవి చేస్తూ ఉన్నారు అనమాట. ప్రస్తుతానికైతే మనకి గతంలో మొదటిగా మనకి ఈ వెబ్సైట్ వచ్చినప్పుడు స్టేటస్ చూసుకోవడానికి అయితే ఉండేది. ఇప్పుడు ఆ ఆప్షన్ కూడా తీసేశారు. కేవలం డిపార్ట్మెంట్ వారు మాత్రమే లాగిన్ అయ్యి వాళ్ళు అప్లికేషన్ అనేది ఎంటర్ చేసే విధంగా అయితే తీసుకొచ్చారు. దీనికి గల మేజర్ కారణం ఏంటంటే ఎవరైతే ఇప్పుడు స్టేటస్ అనేది చెక్ చేసుకుందని వస్తూ ఉంటారో వీళ్ళు, అదేవిధంగా డేటా ఎంటర్ అనేది చేస్తూ ఉంటారు కదా, వాళ్ళు ఒకేసారి లాగిన్ అవడం ద్వారా వెబ్సైట్ అనేది క్రాష్ అవుతుందని వాళ్ళైతే ప్రాథమికంగా తీసుకోవడం జరిగింది. దీంతో స్టేటస్ అనే ఆప్షన్ అనేది తీసేశారు. ఇప్పుడు స్టేటస్ చెక్ చేసుకోవడానికి లేదు. వన్స్ వెరిఫై అయిపోయిన తర్వాత మీకు అఫీషియల్ గా గవర్నమెంట్ చెప్తుంది ఎప్పుడు స్టేటస్ చూసుకోవాలనేది.